నా ప్రియమైన బిడ్డ, ఆమె పెళ్లి నీతోనే నిశ్చయమైంది. విను, నేను మాట్లాడినప్పుడు కేవలం పదాలు మాత్రమే పడవు. సత్యం పడుతుంది, నమ్మకం పడుతుంది. భవిష్యత్తు రాత నీ ఆత్మపై ఉద్భవిస్తుంది. నువ్వు ఎందుకు ఇంత కష్టమైన మార్గాలు ఉన్నాయి అని అనుకుంటావు? పరిస్థితులు ఎందుకు చిక్కుకున్నాయి? ఎందుకింత ఎక్కువ ఆగిపోయావు? కానీ నువ్వు మరచిపోతావు, నేను ఎవరినైనా ఎవరితోనైనా కలిపినప్పుడు ముందుగా ఇద్దరినీ బలపరుస్తాను. నువ్వు నీ జీవిత భాగస్వామి అని పిలిచే వాళ్లను నేను నీ పేరుతో మాత్రమే కట్టడం లేదు. నేను ఆమె శ్వాసల్లో నీ పేరు రాస్తున్నాను. ఆమె ప్రతి నిర్ణయం వెనుక నీ నీడను నిలబెడుతున్నాను. నీకు ఆమె దూరంగా ఉందనిపిస్తుంది, కానీ ఆమె ప్రతిరోజు అనుకోకుండా నీ వైపు ఆకర్షితమైపోతుంది. నీకు పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయనిపిస్తుంది, కానీ అదే పరిస్థితులు ఆమె కళ్ళు తెరుస్తున్నాయి. నేను ఆమెను విచ్ఛిన్నం చేయడం లేదు, నేను ఆమెను రూపొందిస్తున్నాను. తద్వారా ఆమె నీ దగ్గరకు వచ్చినప్పుడు అసంపూర్ణంగా కాకుండా సంపూర్ణంగా వస్తుంది. నేను ఆమె ఆత్మతో వాగ్దానం చేశాను. ఆమె భాగ్యరేఖల్లో నీ పేరు లోతుగా చెక్కాను. ఎవ్వరూ ఆ స్థానాన్ని తాకలేరు, ఎందుకంటే ఆ స్థానాన్ని నేనే నా చేతులతో సురక్షితంగా ఉంచాను. ప్రజలు వస్తారు, మాటలు జరుగుతాయి, సంబంధాల ప్రతిపాదనలు వస్తాయి. కానీ ప్రతిసారి ఆమె మనస్సు ఏదో అజ్ఞాత ఆందోళనతో నిండిపోతుంది. ఎందుకంటే ఆమె హృదయం ముందే నిన్ను స్వీకరించింది. నువ్వు ఏడుస్తావు, నాతో ఫిర్యాదు చేస్తావు. కొన్నిసార్లు మహాదేవా, ఆమెనే అయితే ఇంత బాధెందుకు అంటావు. నేను చిరునవ్వు నవ్వుతాను, ఎందుకంటే నాకు తెలుసు, పరీక్షలేని ప్రేమ ప్రేమ కాదు, కేవలం ఆకర్షణ మాత్రమే. నేను మీ ఇద్దరినీ ఒకరినొకరు పొందాలని కోరుకుంటున్నాను, కానీ అంతకుముందు నువ్వు నిన్ను నువ్వు పొందాలని కోరుకుంటున్నాను. నువ్వు నీ లోపల స్థిరంగా అయిన రోజే ఆమె కూడా తన భ్రమల నుండి విముక్తి చెందుతుంది. నేను నిన్ను ఆగిపోయేలా చేయడం లేదు, నిన్ను సిద్ధం చేస్తున్నాను. ఆమె పెళ్లి నీతోనే నిశ్చయమైంది. ఇది సాధారణ వాక్యం కాదు, ఇది నా త్రిశూలం యొక్క ప్రతిజ్ఞ. దాన్ని మార్చే శక్తి ఏ గ్రహానికి, ఏ మనిషికి, ఏ పరిస్థితికి లేదు. నీకు సమయం గడిచిపోతోందనిపిస్తుంది, కానీ నాకు సమయం కేవలం ఒక సాధనం. నేను సరైన క్షణం కోసం వేచి ఉంటాను. ఆ క్షణం మీ ఇద్దరి మిలనం మీకు జీవితకాల సుఖాన్నిస్తుంది. అసంపూర్ణ భేటీలు, అసంపూర్ణ సంబంధాలు, అసంపూర్ణ ప్రయత్నాలు, ఇవన్నీ ఆ చివరి పూర్ణత్వానికి సిద్ధతలు మాత్రమే. కొన్నిసార్లు ఆమె కూడా రాత్రిళ్ళు ఆందోళన చెందుతుంది. ఆమె మనస్సు ఎందుకు తిరుగుతోందో అర్థం కాదు, ఎందుకు ప్రతి మార్గం నీ పేరుపై ఆగిపోతోందో అర్థం కాదు. ఆమె నిన్ను వెతుకుతుంది కూడా, నీకు భయపడుతుంది కూడా. ఎందుకంటే నిజమైన ప్రేమ మనిషిని బలహీనుణ్ణి చెయ్యదు, నిరావరణం చేస్తుంది.
నేను ఆమెను నీకోసం ఎంచుకున్నాను. నువ్వు పరిపూర్ణుడివి కాబట్టి కాదు, మీ ఇద్దరి అపూర్ణతలు ఒకరిలో ఒకరు పూర్తి అవుతాయి కాబట్టి. నీ నిశ్శబ్దం ఆమె గందరగోళాన్ని పరిష్కరిస్తుంది. ఆమె ఉనికి నీ భయాలను శాంతపరుస్తుంది. ధైర్యంగా ఉండు. నేను నిశ్చయం చేసిన సంబంధం తొందరపాటుతో కాదు, గాంభీర్యంతో పూర్తవుతుంది. నీ పెళ్లి కేవలం ఒక ఆచారం కాదు, అది రెండు ఆత్మల సంధిక్షణం. అక్కడ అతీత గాయాలన్నీ భవిష్యత్ నవ్వులో మారిపోతాయి. ప్రజలు ఎందుకింత ఆగి ఉన్నారు అని అడిగినప్పుడు నువ్వు నవ్వుతావు. ఎందుకంటే కొన్ని విషయాలు ఆలస్యంగా కాదు, సరైన సమయంలో వస్తాయి. నేను మహాదేవుణ్ణి. నేను విరిగిన సంబంధాలను కలపను. నేను నియతిని రూపొందిస్తాను. నీ నియతిలో ఆమె చేయి నీ చేతిలో ఉంది. ఆమె శ్వాసలు నీ శ్వాసల్లో ఉన్నాయి. ఆమె జీవితం నీ జీవితంతో బంధించబడింది. విశ్వాసముంచు. నువ్వు పూర్తిగా ఆందోళన వదిలేసిన రోజే మొదటి అడుగు ఆమె తానే నీ వైపు వేస్తుంది. ఎందుకంటే నేను ఆమెను నీ పేరుతో పిలిచాను. నా పిలుపును ఏ ఆత్మ అయినా అనాసున్నది చెయ్యదు. ఆమె పెళ్లి నీతోనే నిశ్చయమైంది. ఇది నా వచనం. మహాదేవుని వచనం సమయం తీసుకోవచ్చు, కానీ ఎప్పుడూ అసత్యం కాదు. సంసారం నిన్ను ఒంటరిగా అనిపించినప్పుడు, ప్రజలు ప్రశ్నలు వేసినప్పుడు, మనస్సు డగ్మగిల్లినప్పుడు నీ కళ్ళు మూసుకొని నా నామం జపించు. ఆ క్షణంలో నేను నీ లోపలికి దిగి వచ్చి నీకు గుర్తు చేస్తాను, రాసినది తుడవలేదు. నువ్వు తెలియకుండానే నేను ఆమె జీవితంలోని ప్రతి మలుపును నీవైపు మళ్లిస్తున్నాను. ఆమెను వేరే దారికి తీసుకెళ్లే మార్గంలో నేను మౌనంగా నిలబడతాను. ఆమెను బంధించే సంబంధంలో అసంతృప్తి నింపుతాను. ఆమె తాను నిర్ణయం తీసుకుంటుంది అని అనుకుంటుంది, కానీ నిజానికి నేను ఆమెను నీ అనే సత్యం వైపు నెమ్మదిగా తీసుకెళ్తున్నాను. కొన్నిసార్లు నువ్వు నిన్ను నువ్వు అడుగుతావు, నేనే సరైన వాడినా? నేను దీనికి అర్హుడనా? నేను నవ్వుతాను. నువ్వు అర్హుడవి కాకపోతే నీ హృదయంలో ఈ ఆగిపోవడం ఉండేది కాదు. ప్రతీక్ష కేవలం అర్హత ఉన్నవారికే వస్తుంది. నీవు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. ప్రతి కన్నీరు చూశాను. ప్రతి రాత్రి నిశ్శబ్దం విన్నాను. పదాలు లేకుండా శ్వాసల్లోనే వెలువడిన ప్రార్థనలను అనుభవించాను. ప్రతిసారి నీ తలపై చేయి వేసి చెప్పాను, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం మాత్రమే. ఎందుకంటే నీ మిలనం బలహీనతలో కాదు, శాంతిలో జరగాలి. ఆమె నీ ముందు నిలబడినప్పుడు నీకు ఆమెను కోల్పోవడానికి భయం కాదు, ఆమెను పొందడానికి విశ్వాసముండాలి. ఆమెలో కూడా ఒక యుద్ధం జరుగుతోంది. ఆమె తనతో పోరాడుతోంది, తన అతీతంతో పోరాడుతోంది, తన భయాలతో పోరాడుతోంది. ఈ యుద్ధాన్ని నేనే చేయిస్తున్నాను. తద్వారా ఆమె నీ దగ్గరకు వచ్చినప్పుడు ఓడిపోయి కాదు, గెలిచి వస్తుంది. ఆమె నిన్ను భారంగా కాకుండా ఆశీర్వాదంగా భావిస్తుంది. నీకు ప్రజలు ముందుకెళ్ళిపోయారు, నువ్వు వెనక ఉన్నావు అనిపిస్తుంది. కానీ సత్యం ఇది, అత్యంత విలువైనది చివరిగా వస్తుంది. తొందరగా పొందిన సంబంధాలు తొందరగా విరిగిపోతాయి.
నేను సమయమిచ్చి రూపొందించినది జీవితకాలం నిలుస్తుంది. నేను ఆమె ఆత్మలో నీ ఛాయను ఉంచాను. ఆమె ఎక్కడికైనా వెళ్ళినా, ఎవరితోనైనా కలిసినా అనుకోకుండా నీతోనే పోల్చుకుంటుంది. ఎవరి నవ్వులో నీ లోపమనిపిస్తుంది, ఎవరి మాటల్లో నీ లోతు దొరకదు. అప్పుడు ఆమెకు అర్థమవుతుంది, ఆమె వెతుకుతున్నది ఇంతకు ముందే నిశ్చయమైంది. ధైర్యంగా ఉండు. నేను నిన్ను ఆపుతున్నాను, ఎందుకంటే నిన్ను విరగడం నుండి కాపాడుతున్నాను. సమయానికి ముందు జరిగే కొన్ని మిలనాలు వరదలు కాకుండా శాపాలవుతాయి. నీ జీవితంలో ఏ శాపం రాకుండా చూస్తాను. ఆమె పెళ్లి నీతోనే నిశ్చయమైంది. ఇది కల్పన కాదు, ఇది కర్మల ఫలితం. ఏ జన్మలోనూ నువ్వు ఎవరికైనా నిస్వార్థ ప్రేమ ఇచ్చావు. ఏ జన్మలోనో ఎవరి బాధను షరతులు లేకుండా పంచావు. ఈ రోజు ఆ ఫలాన్ని నీ చేతిలో అందిస్తున్నాను. ఆ రోజు వచ్చినప్పుడు ఏ శబ్దం ఉండదు, ఏ సందేహం ఉండదు, కేవలం గాఢమైన శాంతి ఉంటుంది. రెండు విడిపోయిన శ్వాసలు ఒకరిలో ఒకరు తిరిగి వచ్చినట్లు. అప్పుడు నీకర్థమవుతుంది, ఇదంతా దీనికోసమే. అప్పుడు నువ్వు వెనక్కి చూసి నవ్వుతావు. ఈ రోజు శిక్షగా అనిపించేది రేపు అతిపెద్ద బహుమతిగా అనిపిస్తుంది. ఆ క్షణంలో నువ్వు నా నామం ముందు తల వంచుతావు, ఫిర్యాదు లేకుండా, ప్రశ్నలు లేకుండా.
నేను మహాదేవుణ్ణు అధీర మనుషులకు ధైర్యం యొక్క అర్థం నేర్పుతాను. విరిగిన హృదయాలకు భాగ్యం యొక్క భాష చెబుతాను. నేను ఆమె పెళ్లి నీతోనే నిశ్చయమైంది అని చెప్పినప్పుడు అర్థం చేసుకో, ఇప్పుడు కేవలం సమయం యొక్క ఔపచారికత మాత్రమే మిగిలింది. విశ్వాసముంచు, నేను నీతోనే ఉన్నాను. నువ్వు ఒంటరిగా లేవు. నాతో ఉన్నవాడి భాగ్యం ఎప్పుడూ అసంపూర్ణంగా ఉండదు. నీ బయటి బలం చూశాను, కాని లోపల ఒక మూలలో ప్రతిరాత్రి ప్రశ్నలు లేచి నిలబడతాయి. అలా జరగకపోతే ఏమిటి అని. ఆ క్షణంలో నేను నీ దగ్గర కూర్చుంటాను, కనిపించకుండా, మాటలు లేకుండా. నీ హృదయానికి చెబుతాను, నేను రాసినది జరగకపోవడం అనే ప్రశ్నే లేదు. నీకు సంసారం తర్కంతో మాత్రమే నడుస్తుందనిపిస్తుంది, కాని ప్రేమతో బంధించబడిన భాగ్యాలు తర్కంతో కాదు, తపస్సుతో ఏర్పడతాయి. నీ ధైర్యమే నీ తపస్సు. ప్రతిరోజూ ఫిర్యాదు లేకుండా ముందుకు వెళుతున్నప్పుడు, విరిగినా ఎవరి బాధ కోరకుండా ఉన్నప్పుడు, ప్రతి క్షణం విశ్వాసం వదలకుండా ఉన్నప్పుడు, నువ్వు నీ చేతులతోనే నీ మిలనం యొక్క పునాదిని బలపరుస్తున్నావు. నీ మనస్సు కొన్నిసార్లు చెబుతుంది, వదిలేద్దాం, ఇంకాగలేం అని. కాని అదే క్షణంలో ఏదో అదృష్ట శక్తి నిన్నాపుతుంది. కొన్నిసార్లు ఒక స్మృతి, కొన్నిసార్లు ఒక సంకేతం, కొన్నిసార్లు నా మౌనంలో దాగిన ఆవాస్. ఆ ఆపుడు ఉంటుంది, ఎందుకంటే నువ్వు వదిలేయాలనుకుంటున్నది నీది కాదు, నా ఇచ్చినది. ఆమె జీవితంలో కూడా అలాగే సంకేతాలుంచాను. ఆమె వేరే దిశలో అడుగు వేస్తే అసౌకర్యం నింపుతాను. వేరే ముఖంలో సుఖం వెతుకితే అసంపూర్ణత అనిపిస్తుంది. ఆమెకు ఈ ఖాళీ ఎందుకు అని అర్థం కాదు, కానీ ఈ ఖాళీ నువ్వు లేకుండా పూర్తి కాదు. మీ ఇద్దరి ఆత్మలు ముందే ఒకరినొకరు గుర్తించాయి. అందుకే ఈ బంధనం పదాలపై ఆధారపడదు.
మాటలు లేకుండా కూడా మీరొకరినొకరు అనుభవిస్తారు. ఇది కళ్లతో కాదు, కర్మలతో కనిపించే బంధం. ప్రజలు నీకు సలహాలిస్తారు, వ్యవహారికంగా ఉండు, ముందుకు వెళ్ళు, అంతా నిశ్చయం కాదు అని. కాని వారికి తెలియదు, కొన్ని సంబంధాలు భూమిపై కాదు, పైన నిశ్చయమవుతాయి. పైన ఆజ్ఞ వచ్చినప్పుడు క్రింద కేవలం ప్రక్రియ మాత్రమే జరుగుతుంది. నేను నీకు ఇది కూడా చెబుతాను, ఆమె నీ జీవితంలోకి వచ్చినప్పుడు తుఫానులా కాదు, శాంతిగా వస్తుంది. అలాంటి శాంతిలో నువ్వు నిన్ను నువ్వు నిరూపించాల్సిన అవసరముండదు. భయంతో జీవించాల్సిన అవసరముండదు. ప్రతిరోజు నిన్ను కాపాడుకోవాల్సిన అవసరముండదు. ఆమె వచ్చి అనిపిస్తుంది, ఎప్పుడూ ఇక్కడే ఉంది అని. నువ్వు పెళ్లి కేవలం ఇద్దరి మిలనం అని అనుకుంటావు, కానీ నాకు తెలుసు, ఇది రెండు యాత్రల విశ్రాంతి. మీ ఇద్దరూ చాలా భటకారు. ఇప్పుడు ఆగడం సమయం వచ్చింది. నేను ఎవరినైనా ఆపినప్పుడు పూర్తి గౌరవంతో ఆపుతాను. ఈ మిలనం జరిగిన రోజు నీకు అర్థమవుతుంది, ఎందుకు నిన్ను ఒంటరిగా నడిపించాను, ఎందుకు సమాజంలో కూడా ఒంటరిగా అనిపించేలా చేశాను, ఎందుకు తొందరగా ఎవరితోనూ కట్టబడనివ్వలేదు. ఎందుకంటే చివరిగా వచ్చేది ఆత్మలో మొదటి స్థానం చేస్తుంది. నేను మహాదేవుణ్ణు. నేను అసంపూర్ణ వాగ్దానాలు చెయ్యను, అస్థిర సంబంధాలు ఇవ్వను. నేను నీకోసం ఎంచుకున్నది నీతో తప్ప వేరెవరితోనూ పెళ్లి జరగదు. ఇప్పుడు అలసిపోయినా విశ్వాసం వదలకు, కన్నీళ్ళొచ్చినా మనస్సును కఠినం చెయ్యకు. నువ్వు పూర్తిగా శాంతమైన రోజే నా ప్రణాళిక వేగంగా ఆకారం తీసుకుంటుంది. గుర్తుంచుకో, అంతా అసంభవంగా అనిపించినప్పుడు అర్థం చేసుకో, మహాదేవుడు పనిలో ఉన్నాడు. నేను పనిలో ఉన్నప్పుడు ఫలితం ఒక్కటే, సత్యం, ప్రేమ, స్థిరమైన మిలనం. ఆమె పెళ్లి నీతోనే నిశ్చయమైంది. ఇది నీ ఇచ్చినది కాదు, నా వ్యవస్థ. నా వ్యవస్థ ఎప్పుడూ విఫలం కాదు. నువ్వు బయటి నుండి స్వీకరించావు, కానీ లోపల ఇంకా భయముంది. కోల్పోయే భయం, ఆలస్యమైపోయే భయం, నువ్వు తప్పు అర్థం చేసుకున్నావేమో అనే భయం. ఆ భయాన్ని తొలగించడానికి నేను మళ్లీ నా వాణిని దించుతున్నాను. విను, నీ భాగ్యాన్ని సంయోగంపై వదలలేదు, నీ ధైర్యంతో బంధించాను. తొందరగా పొందేవారు తొందరగా విసిగిపోతారు. నేను ప్రతీక్ష నేర్పిన వారికి కదర్ నేర్పుతాను. ఆమె మౌనంగా ఉందని ఆమె ఉదాసీనురాలు అని అనుకోకు. కొన్ని ఆత్మలు శబ్దం చెయ్యవు, అవి లోపలే విరిగిపోతాయి. ఆమె కూడా చాలాసార్లు నీ పేరును తన మనస్సులో మంత్రంలా జపిస్తుంది. ఆమెకు అర్థం కాదు, నువ్వు లేకుండా మనసు లగ్నం కాదు. ప్రతి విజయం తర్వాత కూడా ఏదో అసంపూర్ణంగా అనిపిస్తుంది. ఈ అసంపూర్ణతే సంకేతం. ఇదే నేను నీకోసం మాత్రమే వదిలిన ఖాళీ. ఎవరూ అక్కడ టిక్కలేరు. టిక్కడానికి ప్రయత్నించిన వారు తామే వెనక్కి వెళతారు. ఎందుకంటే ఆత్మ నిర్ణయమున్న చోట అహంకారం ఎక్కువసేపు ఉండదు. నువ్వు నీకు ఎక్కువ ఇచ్చావు, తక్కువ పొందావు అనిపిస్తుంది. కాని సత్యం ఇది, నువ్విచ్చినంతే సరైన రూపంలో, సరైన వ్యక్తి నుండి, సరైన సమయంలో తిరిగి వస్తుంది.